భగవద్ బంధువులారా, మనం రోజు పోతన భాగవతం నుండి రోజు పద్యం చొప్పున తెలుసుకుంటున్నాం. ఈరోజు మరొక పద్యం గురించి తెలుసుకుందాము. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పనిలేదా. హరిమయముగాని ద్రవ్యము హరిమయముగాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే, వంశపావన వింటే. భావము: కుల పావనుడవైన రాజా, విశ్వమంతా విష్ణుమయము, విష్ణువు విశ్వమయుడు, ఇందులో సందేహము లేదు. విష్ణుమయము కాని పదార్థము ఈ ప్రపంచములో ఒక్క పరమాణువు కూడా లేదు. మరొకసారి పద్యం పాడుకుందాము. హరిమయము విశ్వమంతయు హరి విశ్వమయుండు సంశయము పని లేదా. హరిమయము గాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే వింటే. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకున్నాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ద ని స మ మ గ మ ద ద ని స ని స స ద ని గ స ని ద మ గ స.